ఏలూరులోని నలభై ఎనిమిదో డివిజన్ తంగెళ్లమూడి యాదవ్ నగర్లో వెలిసిన స్వయంభూ శ్రీ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణంలో భక్తులందరూ భాగస్వామ్యం కావాలని ఆలయ పునర్నిర్మాణ కమిటీ సభ్యులు మాగంటి హేమసుందర్రావు, ఆలయ సహాయ అర్చకులు సుదర్శనం రవికుమార్ విజ్ఞప్తి చేశారు. ఆలయ పునర్నిర్మాణ పనులను కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన దేవాలయం శిథిలావస్థకు చేరడంతో పునర్నిర్మాణ పనులు చేపట్టామని అన్నారు. ఎనభై లక్షల రూపాయల సీజీఎఫ్ నిధులు ప్రభుత్వం విడుదల చేసిందని, ముప్పై మూడు శాతం అనగా ఇరవై ఆరు లక్షల అరవై ఏడు వేల రూపాయలు భక్తులు మ్యాచింగ్ గ్రాంట్గా ఇచ్చినట్లు తెలిపారు. అంతేకాకుండా అనేక మంది భక్తులు వివిధ రూపాల్లో స్వామివారికి విరాళాలు అందజేశారని, ఈ నెల ఇరవై మూడో తేదీ నుండి ఇరవై ఏడో తేదీ వరకు పంచాహ్నిక పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని శ్రీకృష్ణ భగవాన్ కృపకు పాత్రులు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పునర్నిర్మాణ కమిటీ సభ్యులు నెర్సు రాంబాబు, నెర్సు గంగరాజు, గోళ్ల నరేంద్ర వెంకట సుబ్బారావు, నెర్సు సూర్యారావు, బొగ్గల జయశంకర్, గొరిపత్తి భోగేశ్వరరావు, నెర్సు జగదీశ్వరరావు, బొగ్గల సీతారాములు, నెర్సు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శంకర్ వచ్చారు సిటీ కేబుల్. శ్రీ రుక్మిణి సమేత సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానము, యాదవ్ నగర్, తంగెళ్లమూడి. ఈ ప్రాంతంలో సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం వెలసిల్లి ఉన్న ఈ పురాతన దేవాలయాన్ని గత సంవత్సరం ఫిబ్రవరి ఒకటవ తారీఖున శంకుస్థాపనకు అంకురార్పణ జరిగింది. ఆనాటి నుండి నిర్విరామ నిర్విరామంగా ఈ దేవాలయాన్ని పునర్నిర్మించడానికి ఈ ప్రాంత భక్తులు, ఈ పునర్నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. ఈ దేవాలయం ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిది. అప్పటి నుండి కూడా మధ్య మధ్యలో మరమ్మతులు, చిన్న చిన్న రిపేర్లు అవి చేసుకుంటాం జరిగింది. కానీ పూర్తి శిథిలావస్థకి చేరటంతో ఈ ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం తలిచి ఈ ఇక్కడ ఈ స్థానిక పెద్దలందరూ కలిసి ప్రభుత్వం వారితో సంప్రదించి దా సీజీఎఫ్ నిధుల కింద ఎనభై లక్షల రూపాయలు గ్రాంట్ చేయించు చేయించడం జరిగింది. దాంట్లో ఇరవై ఆరు లక్షల అరవై ఏడు వేల రూపాయలను ఇక్కడ స్థానిక భక్తులు కాంట్రిబ్యూషన్గా చెల్లించి ఎనభై లక్షల రూపాయల సహాయంతో గుడిని మరియు ఈ ఇదే కాకుండా ఇంకా ఇక్కడ స్థానికులు ఇచ్చిన ధన సహాయంతోనూ ఇతర వస్తు సహాయంతోనూ ఈ ఈ ఈ ఆలయాన్ని ఇంతవరకు నిర్మించడం జరిగింది. ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఈ ఆలయంలో పంచాహ్నిక పునఃప్రతిష్ఠా కార్యక్రమంలో జరపబడును. ఇరవై మూడు నుంచి ఈ ఐదు రోజులు కార్యక్రమాలు, పూజా కార్యక్రమంలో హోమాలు, శాంతి కళ్యాణాలు పూర్తి చేసి ఇరవై ఏడో తారీఖు ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ఇక్కడ స్వామివారిని గర్భాలయంలోకి పునఃప్రతిష్ఠ మరియు ధ్వజస్తంభారోహణ జరపబడును. తర్వాత శాంతి కళ్యాణం, మహా అన్న సమారాధన జరపబడును. ఈ కార్యక్రమంలో మరి ఈ ఈ ప్రాంత వాసులే కాకుండా ఏలూరు నగర ప్రముఖులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించి ఈ స్వామిని పూర్తి నిర్మాణంలో సహకరించవలసిందిగా ఈ ఆలయ పునర్నిర్మాణ కమిటీ తరపున అందరికీ విజ్ఞప్తి చేయుచున్నాం.